ఎంత అద్భుతంగా అయితే ఉందో నిజంగా. ఇదంతా మంచు అనమాట. ఈ మంచు వైట్గా పడిన తర్వాత రోడ్డు మీదకి వచ్చిన తర్వాత బ్లాక్ అయిపోద్ది అనమాట. ఈ సైడ్ ఉందంట బ్లాక్ స్నో అంటారు. ఇది క్లియర్ చేస్తుంటారు అనమాట. మంచు రోడ్డు మీదకి వచ్చేస్తుంటే ఇక్కడ ఉన్నవారు క్లియర్ చేస్తారు. చూడండి ఎన్ని వెహికల్స్ అయితే వస్తున్నాయో. చాలా జాగ్రత్తగా చూసి ఇక్కడ డ్రైవ్ చేయాలి. తర్వాత చూడండి వాటర్ ఎలా ప్రవహిస్తుందో, నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అటల్ టన్నల్ చూడండి, నార్త్ పోర్టల్ అనమాట అటల్ టన్నల్. అలా వచ్చాం మనం ఇప్పుడు ఇందులో ఆ బ్రిడ్జి పైనుంచే వచ్చాం. ఎంత అద్భుతంగా ఉంది సీనరీ చూడండి. హిమాలయ పర్వతాలని నేను యూట్యూబ్ పెట్టిన తర్వాత ఈ అదృష్టం అయితే నాకు దక్కింది. ఈ బ్రిడ్జి పేరు ప్రాజెక్ట్ దీపక్. మనం ఇప్పుడు ఈ బ్రిడ్జి పైన ఉన్నాం, చూస్తున్నారు కదా. మనం చాలా సినిమాలు అంటే చూస్తుంటాం, చాలా చాలా యూట్యూబ్లో మీరు చూసే ఉంటారు. కానీ ప్రాజెక్ట్ దీపక్ బ్రిడ్జి పై అయితే మాత్రం మనం ఉన్నాం ఇక్కడ. చూసారు కదా, అటు ఇంకా చాలా అద్భుతమైనటువంటి వ్యూ ప్లేస్ ఇది. చూడండి, ఆ స్కై డ్రైవ్ చేయడానికి ఎన్నో యాక్టివిటీస్ అయితే ఆ సైడ్ ఉంటాయి అన్నమాట. జిప్ లైన్స్ అన్నీ కూడా ఉంటాయి. చూడండి, చాలా అద్భుతమైనటువంటి ఏరియా, హిల్ ఏరియా టోటల్గా ఏ బ్యూటిఫుల్ ప్లేస్. ఇక్కడ బైక్ ఆపకూడదు. ప్రాజెక్ట్ దీపక్ అయితే మనం దాటేసాం ప్రజెంట్. అండి బాయ్ బాయ్ ప్రాజెక్ట్ దీపక్. చూడండి, పూర్తిగా మంచు కొండలు పూర్తిగా చూస్తున్నారు కదా. దేవదారు వృక్షాలు ఎంత పొడవు ఉన్నాయి, పూర్తిగా మంచుతో నిండిపోయి ఉన్నాయి. చూడండి అసలు ఎంత అందంగా ఉంది ప్లేస్. ఎత్తైన దేవదారు వృక్షాలతో మొత్తం ఫుల్గా మంచుతో కప్పబడిపోయి ఉన్నాయి చూడండి.
ఇదంతా మంచుతోనే కప్పబడి ఉంది మాత్రం. మన దారి, మనం వెళ్ళే దారి చూడండి, మనం వెళ్ళే దారి పూర్తిగా మంచే అనమాట, ఇంకేం ఉండదు. ఇక్కడికి వచ్చామంటే ఎక్కడో కొంత కొంత ఏరియా మాత్రం పొడి పొడిగా ఉంటుంది, లేదంటే మాత్రం మంచుతోనే కప్పబడి ఉంటుంది అనమాట. మనం చూడొచ్చు, మనం వచ్చి నడిచి వచ్చే దారి చూడండి, అది పూర్తిగా మంచుతోనే ఉంటుంది. చూడండి ఒకసారి దారి చూసారా, ఇది పూర్తిగా మంచు ప్రాంతం అన్నమాట. మనం హిమాలయ పర్వతాల్లో మంచు పూర్తిగా మంచు ఉండే ప్రాంతంలోకి వచ్చేసాం. మీరు ఎలా చూస్తే చూడండి ఎలా ఉందో, మీరు ఎలా చూడిస్తే దేవదారు వృక్షాలు ఈ మంచు కొండల్లో ఉన్నాయి. చూడండి ఎంత అద్భుతమైన బ్యూటిఫుల్ ప్లేస్. చాలామంది ప్రేమికులు, ప్రకృతి ప్రేమికులు ఈ యొక్క ఏరియాకి వస్తారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ ప్లేస్. అలాగే నేను ఇప్పుడు వచ్చే ప్లేస్, నడుస్తున్న ప్లేస్ కూడా చూడండి పూర్తిగా మంచుతోనే కప్పబడిపోయి ఉన్నటువంటి ఈ ప్లేస్ ఇది. ఇక రాయి కొండ ప్రాంతం అంతా ఇంచుమించుగా చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా ఎక్కడో పొడి పొడిగా కనబడుతుంది తప్ప మిగతాదంతా కూడా ఫుల్గా మంచుతోనే కప్పబడి ఉన్న ప్రాంతం. మన సీజన్లో వచ్చాం కాబట్టి ఇంకా పూర్తిగా మంచు కనబడుతుంది. చూడండి ఇక్కడ చాలామంది అవుట్ ఆఫ్ స్టేట్స్ నుంచి వచ్చేవాళ్ళు కానీ అందరూ కూడా ఇక్కడ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ మంచు పర్వతాలని. చాలా పొడిగా ఉంటుంది, కాకపోతే ఈ మంచు చాలా డేంజర్ అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే చేతికి దెబ్బ తగిలిందంటే ఈ మంచుతోని ఆ చెయ్య కొరికేస్తుంది అని అంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం బ్రేక్ అనమాట. ఇప్పుడు 2 అవుతుంది, అయినా చలి విపరీతంగా అయితే ఉంది. ఇప్పుడు బ్రేక్ ఇక్కడ మంచు కొండల దగ్గరే ఈ పర్వతాల దగ్గర చిన్న బ్రేక్ ఉంటుంది. ఇక్కడ కూర్చొని జస్ట్ నూడిల్స్ తినేసి మళ్ళీ మన ప్రయాణం స్టార్ట్ చేద్దాం.